మన తండ్రిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో Light of Bible ఛానల్లో ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. నేటి శుభదినం పరిశుద్ధాత్మ దేవుడు కీర్తనలు యాభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం ద్వారా మాట్లాడి ఈ శుభదినం ఆశీర్వదించాలని ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. మరి ప్రతిదినం దేవుని కృపలో ఆయన వాక్యంలో ఉన్నటువంటి మంచి శ్రేష్టమైన జ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఐశ్వర్యవంతులుగా బ్రతకడానికి, ఎదగడానికి మరి అనుక్షణం అనుదినం దేవుని ద్వారానే సంసిద్ధం కాబడుతూ మరి దేవుని నామాన్ని మహింపరచునుంటి మనము ఈ దినము కూడా ఆ శుభ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని పరిశుద్ధ వాక్యాన్ని నేర్చుకొని దేవుని నామాన్ని మహింపరచవలసిందిగా ప్రతి ఒక్కరికి యేసు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక పిలుపును అందిస్తున్నాను. మరి కీర్తనలు యాభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. నిత్యము నీ కృపయందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, నిత్యము నీ కృపయందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. నిజమే, మరి చాలామంది యేసుక్రీస్తు ప్రభువారు అన్నా, ఆయన ఇచ్చిన రక్షణ అన్నా, ఆయన చేసిన త్యాగమన్నా, ఆయన చూపిన ప్రేమన్నా మరి లెక్క లేకుండా, నమ్మకమే లేకుండా, ఆయన అంటే ఎవరో తెలియకుండా ఆయన ద్వారా లభించేటువంటి గొప్ప రక్షణ ఆశీర్వాదాలు కోల్పోతున్న అనేక మంది ప్రజలను చూస్తూ ఉన్నట్లయితే మరి దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన కృపను నమ్మి ఆయన కృపను అనుదినం అనుభవిస్తూ ఆయన వాక్య జ్ఞానాన్ని నేర్చుకుంటూ నమ్మి దాని ద్వారా ఆశీర్వాదాలు పొందుకుంటూ క్షేమాన్ని అనుభవిస్తున్న మనము మరి నిజంగా ఎంతో గొప్ప ధన్యులమని భావించాలి ప్రియులారా. మరి ఆ విధంగా ఇందులో మనకొక ఒక అచీవ్మెంట్ ఉంది, గొప్ప విజయం ఉంది, ఎంతో గో సాధించామని ఒక మంచి అతిశయం యేసుక్రీస్తులో ఉంది. నేనైతే యేసుక్రీస్తునందు అతిశయించి ఉన్నాను, క్రీస్తే నా అతిశయం అని చెప్తున్నాను అని ఉంటుంది. మరి లోకంలో ఇతరితర ప్రజలు చూసినట్లయితే వాళ్ళు రకరకాల ఆవిగేషన్తో అసలు యేసుక్రీస్తు అంటే నమ్మకమే లేకుండా, ఆయన అంటే ఎవరో తెలియకుండా బ్రతికేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఇంకా దేన్నో బట్టి అతిశయిస్తున్నారు, గర్వం చూపిస్తున్నారు అని మనం అనుకుంటే, మరి ఈ విధంగా ఆనందిస్తున్నటువంటి మనము యేసుక్రీస్తులో ప్రతిదినం కూడా చాలా మంచి జ్ఞానం నేర్చుకుంటూ దేవునిలో ఆశీర్వాదాలు సొంతం చేసుకుంటూ ఉన్నాము. ఇదంతా కూడా ప్రత్యేకింపబడినటువంటి యావత్ క్రైస్తవ సంఘాన్ని అంతటికీ కూడా ప్రాముఖ్యంగా దేవుడు చాలా గొప్పగా ఇచ్చినటువంటి ధన్యత. మరి ఈ ధన్యతను అనుభవిస్తున్న మనము ఎల్లవేళలా కూడా అనుభవించాలి అంటే ఆయన వాక్యంలో నుంచి ప్రతి దినము కూడా ఆయన మన కోసం ఏం నేర్పించాలనుకుంటున్నాడో ఆ నీతిని అభ్యసిస్తూ దానిలో నిత్యము ఆనందిస్తూ ఉన్నప్పుడు మరి ఈ వాక్యం అనేది మన జీవితంలో నెరవేర్చబడుతుందని గుర్తించాలి. నేను నిత్యము నీ కృప యందు నమ్మిక ఉంచున్నాను అంటే అర్థం ఇంత చాలా శ్రేష్టమైనదిగా ఉంది, ఇంత ప్రత్యేకమైనదిగా ఉంది. మరి నేనైతే అనుదినము ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా నీ వాక్యం ధ్యానిస్తూ, నీ చక్కని పాటలు వింటూ పాడుచూ, నిన్ను స్తుతిస్తూ, నీకు ప్రార్థన చేసుకుంటూ అందులో ఇంకా ఇంకా ఆనందంగా ఉండడం నేర్చుకుంటాను అని ఎవరైతే ఇలా మరి హృదయాలను సమర్పించుకుంటూ ఉంటారో వారందరూ కూడా దేవుని యందు నిత్యము ఆనందిస్తూ నిత్యము ఆయన కృపయందు నమ్మకం ఉంచిన ధన్యకరమైన ప్రజలు అని అర్థం. వారికి నిత్యము ఆశీర్వాదాలు వస్తూ ఉంటాయి. వారికి నిత్యము ఆ ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు జరిగి గొప్ప పేరు రావడం జరుగుతూ ఉంటుంది. దీని కొరకు ప్రతి ఆదివారం దేవుని మందిరంలో ఆనందించేవారు, సమాజంగా కూడి అందరితో కలిసి మరి దేవుని స్తుతించేవారు అంతకు మించినటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదాలు, దీవెనలు ఎన్నో పొందుకుంటూ ఉంటారు. అక్కడ దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం పొంది మరి దేవుని పిలుపు అందుకొని ప్రత్యేకంగా సేవ చేసేటువంటి దైవజనుల యొక్క ఆశీర్వాదాలు మరి ఎన్నో వారు ఆ దినము ఎంతో శ్రేష్టకరంగా పొందుకుంటూ ఉంటారు. అది వారికి చాలా శ్రేయస్కరంగా ఉంటా ఉంటుందన్నమాట. మరి ఆ పద్ధతిలో ఆనందించే ప్రతి ఒక్కరు కూడా ఈ మాట క్రీస్తే నా అతిశయం అంటూ చెప్పగలరు. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవా మొక్క వలె ఉన్నాను. ఒలీవా మొక్క అనేది చాలా గొప్ప ఔషధకరణి. మరి ఏదన్నా రోగం సంభవించినప్పుడు ఒక మందు మనకి ఎంత గొప్పదవుతుందో ఆ సమయంలో మన పాప రోగానికి, మన మానసిక రోగానికి, మన బుద్ధిహీనతకి, మన అనేకమైన బలహీనతలకు సరైన మంచి గొప్ప ఔషధం ఎప్పుడూ కూడా మరి దేవుని మందిరంలో అందించేటువంటి శ్రేష్టమైన వాక్యమే అవుతుంది. మరి ఆ విధంగా నిత్యము ఆ వాక్యాన్ని నేర్చుకునే ధన్యత కలిగి ఆ విధంగా నిత్యము ఆశీర్వాదాలు పొందుకుంటూ అనుదినము కూడా దేవుని ద్వారా బలపరచబడుతూ ఆ విధంగా ఇతరులకి ఆశీర్వాదకరంగా మేలుకరంగా ఉండేటట్టు మనం ఉన్న ప్రతి ప్లేస్లో కూడా మంచి ప్రవర్తన కలిగి దీవెనకరంగా ఉండడానికి ఈ వాక్యం ద్వారా మనము మరి దేవుని కృపని నిత్యము సంపాదించుకుంటున్నామని ఈ వాక్యం మనకి ఒక మంచి అర్థాన్ని ఇస్తుంది ప్రియులారా.
మరి విన్నారు కదా ఈ శ్రేష్టమైన వాక్యం యొక్క అర్థము. మరి ఈ వాక్యం మీ జీవితంలో అనుదినము అనుక్షణము కూడా నెరవేర్చబడాలని, ఆ వాక్యంలో ఉన్న ఆశీర్వాదం నిత్యము పొందుకుంటూ దానికి ఒక గొప్ప సాక్ష్యంగా ఈ సమాజంలో మీరు ప్రతి చోట ఉండగలరని ప్రియ క్రీస్తు దాసరాలుగా కోరుకుంటూ ఉన్నాను. ఆ, తప్పక ఈ ఆత్మీయ సందేశాన్ని మీ దగ్గరే ఉంచుకోకుండా అనేక మంది ఆశీర్వాదాల నిమిత్తం వారికి కూడా షేర్ చేసి దేవుని నామాన్ని మహింపరచగలరని మరీ మరీ సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. ఆ, ఈ వాక్యం నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, ఆ, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, క్రమం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి Light of Bible ఛానల్ని. ఇలాంటి మంచి అనేకమైన వాగ్దానాల వివరణ మరి అర్థమయ్యే రీతిలో చాలా స్పష్టంగా, క్లుప్తంగా, ఆ, సులభంగా పొందుకోవాలంటే ఆ, మరి తప్పకుండా Light of Bible channel యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరుల చేత సబ్స్క్రైబ్ చేయించండి, విలువైన ఆశీర్వాదాలు ఎన్నో సొంతం చేసుకోండి. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries, Light of Bible channel in YouTube. Thank you all for watching and subscribe. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. Amen. Good morning to everyone. అందరికీ శుభోదయం. దేవుని కృప నిత్యము మీకు తోడైనుగాక. ఆమేన్.